మన గవర్నమెంట్ గత గవర్నమెంట్లో మీరు అప్పుడు ఉండేటప్పుడు ఏడో తరగతి ఎనిమిదో తరగతి ఉండేటప్పుడు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చారంటే గత గవర్నమెంట్లో ఈ ఉర్దూ స్కూల్స్ను బాగా నిర్లక్ష్యం చేసి ఏ రోజు కూడా ఇట్లా సమావేశాలు పెట్టుకొని మీ టీచర్స్ కూడా చెప్తా ఉన్నారు ఇక్కడ స్టాఫ్ కూడా ఏ రోజు జరగలేదు సార్ ఇట్లా కూర్చొని ఒక ఇంటరాక్షన్, ఒక ఎంపీ కానీ ఒక కాలేజ్ సంస్థల అధిపతి కానీ ఇక్కడికి వచ్చి పిల్లలతో ఇంటరాక్షన్ ఎప్పుడు జరగలేదు గత గవర్నమెంట్లో. అంటే పిల్లలతో ఏ రోజు మమేకం కాలేదు. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేసిందంటే ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్లో మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పిల్లలతో ఈ ఉత్సవాన్ని పెడితే వాళ్ళలో ఏమైనా ప్రతిభా పాఠవాలు ఉంటే బయటకు తీయండి, రేపటి భావితరాలకు పౌరులు ఎవరు? ఈనాటి పిల్లలే. ఈనాటి పిల్లలు రేపటి భారత భారతానికి గొప్ప పిల్లలు అని చెప్పేసి అందులో భాగంగా మీలో ఉండేటువంటి ఏమేమి సృజనాత్మకత బయటకు తీయండి అని చెప్పేసి ఈరోజు అందులో భాగంగా ఫెస్టివల్ అని పెట్టారు, అవునా కదా? అందులో భాగంగా మీరు ఇవాళ నేను చూశాను పైన రకరకాల సోలార్ అని పెట్టారు. Yes correct. ఇప్పుడు running burning issue, running issue మొత్తం టోటల్ సోలారే, అవునా కదా? అంత మొత్తం టోటల్ సోలార్ మీద డిపెండ్ అయింది అంతే. ఇప్పుడు అటువంటివన్నీ మీరు మీకు ఆ ఆలోచనలు ఇప్పటి నుంచి వస్తే మీరు బయటకు వస్తే కూడా సోలార్ అంటే ఏంది, విండ్ పవర్ అంటే ఏంది, హైడ్రోజన్ హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు అవగాహన ఉంటే రేపు భవిష్యత్తులో మీకు అన్నిటికీ మీద నాలెడ్జ్ ఉంటుంది అనమాట. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే ఈ ఉర్దూ స్కూల్లో పిల్లలతో కూర్చున్నా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. మీతో పాటు కూర్చుంటే ఇందాక కేవీ సుబ్బారెడ్డి సార్ గారు చాలా చక్కగా ఒక పీరియడ్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లెసన్ ఏ విధంగా చెప్తారో నీట్గా, అంటే ఉన్న వాస్తవం సార్, లెసన్ పిల్లలకి ఎంత చక్కగా ఎక్కడ స్టార్ట్ చేయాలా ఎక్కడ ఎండ్ చేయాలని ఆ విధంగా మిమ్మల్ని చెప్పిన విధానం చాలా సంతోషం సార్. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పిల్లలకి. ఎందుకంటే మనం ఒక లెక్చరర్గా ఉండి ఒక టీచింగ్ వ్యవస్థ నుంచి వచ్చాం కాబట్టి మనకి ఇటువంటి సమయం వచ్చినప్పుడు అంటే వేదిక మీద ఇద్దరు లెక్చరర్లు కూర్చుంటే అది వాళ్ళకే వినసొంపుగా ఉంటుంది, ఇతరత్ర వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతాం. కానీ బేసికల్గా మీరు టీచర్ నేను టీచరే కాబట్టి మనకు ఎంతసేపు అయినా ఉంటాం ఇది. కాబట్టి సార్ చెప్పింది చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ మీరు తూచా తప్పకుండా పాటించాలి కూడా. సార్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక క్లాస్ చెప్పినప్పుడు సార్ చెప్పినటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా పాటించాలి, ఓకేనా? ఇంకా మూడో విషయం.